హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అండి. సో అంటే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, పెద్దగా ఏమీ హడావుడి లేకుండా చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఎప్పుడూ చేసేలా కాకుండా నా స్టైల్లో, అంటే అందరూ చేసుకునేలా కాకుండా నా స్టైల్లో, మా ఫ్యామిలీకి ఇష్టమైన స్టైల్లో అనమాట నేను మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. సో దానికి కావాల్సినవన్నీ నేను రెడీగా పెట్టుకున్నానండి. పర్ఫెక్ట్గా మీకు వినిపించి, అంటే ఒక్కొక్కటి మీకు వినిపించేలా చెప్తాను. ఓకే, ముందుగా అయితే నేను 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. చక్కగా వీటిని కడిగేసి చక్కగా అంటే ముందుగా పసుపు వేసి చక్కగా దీన్ని బాయిల్ చేసేసాను అనమాట. సో దాన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ఇలాగా రొయ్యల్ని. అలాగే ఒక 3 ఉల్లిపాయలండి సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. అలాగే 3 టమాటాలు అంటే మిక్సీ వేసి జ్యూస్ చేసి పెట్టానండి. అలాగే 3, 4 పచ్చిమిర్చి అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇంకా గరం మసాలా. సో నేను ఎలా చేస్తానో చూసేయండి. ఇంకా స్టార్ట్ చేసుకుందాము కర్రీ అయితే. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకుందాము. సో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే రొయ్యలు కదా, స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఎన్ని యాడ్ చేసినా ఆయిల్ అనేది కరెక్ట్గా ఉంటే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెండో రోజుకి కూడా ఇంకా బాగుంటుంది అనమాట. అట్లా నిలవ ఉండాలి, మంచిగా బాగుండాలంటే ఆయిల్ మాత్రం కరెక్ట్గా ఉండాలండి. కేజీ రొయ్యలకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఆయిల్ వేడి రాగానే ఇంకా జీలకర్ర, చెక్క, లవంగాలు అయితే వేసేసుకుందాము. చక్కగా వీటిని వీటి వరకు మాత్రం ఒక 2 మినిట్స్ అట్లా వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేయించేసుకుందాము. సో ముందుగా అయితే ఆయిల్ వేడొచ్చేసిందండి. ఒక బిర్యానీ ఆకేస్తున్నాను అనమాట. దీన్ని ఇట్లా ఇట్లా 2 ముక్కలుగా చీల్చుకొని ఇట్లా వేసేసుకోవాలి. తర్వాత చెక్క లవంగాలు కూడా వేసేస్తున్నాను, టేస్ట్ కోసం అండి బిర్యానీ ఆకు. అలాగే మంచి స్మెల్ వస్తుంది కర్రీ, పచ్చి వాసన లేకుండా. సో వీటిని ఒక 2 మినిట్స్ ఇట్లా వేయించుకుందాము. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. సో మనం ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి.
సో చూసారు కదండి, చక్కగా సన్నగా అయితే తరిగి పెట్టాను అనమాట ఉల్లిపాయలు. సో ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి, మంచి అంటే త్వరగా మగ్గిపోతాయి. పైగా రొయ్యలకి ఉల్లిపాయ చాలా మంచి టేస్ట్ వస్తుందండి. సో ఒక 2 మినిట్స్ ఇట్లా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకుందామండి. చక్కగా మూత పెట్టేస్తే మగ్గిపోతాయి అన్నమాట. సో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి ఇలాగా, లేదంటే అడుగంటిపోద్ది అనమాట. చూసుకుంటూ ఉండాలి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తాయండి. ఉల్లిపాయలు వేగాలి, లేదంటే అవి కొంచెం పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా మగ్గించేసుకోవాలి, అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో చూసారు కదండి, చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. సో చక్కగా ఉల్లిపాయలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా అదంతా పట్టేలాగా మంచిగా కలిపేసుకుందామండి ఇలాగా. సో అలాగే ఇంకా దీన్ని ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మొత్తం అయ్యి ఫ్రై లాగా అవుతుంది అనమాట. స్మెల్ అంతా పోతుంది, చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో దీన్ని ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుని వదిలేద్దామండి, సన్నని మంట పైన ఉంచేసి. సో మూత పెట్టేసుకొని అలా 2-3 నిమిషాలు అలా ఉంచేసుకుందామండి. సో చక్కగా ఫ్రై లాగా అవుతుందండి, చక్కగా మగ్గించేసుకుందాం వీటిని. ఇప్పుడైతే దీంట్లో కొంచెం 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసుకుందామండి. నాన్ వెజ్లో కరివేపాకు యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. కొంతమంది నాన్ వెజ్లో కరివేపాకు ఏంటి అన్నట్టుగా అంటారు, కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవరు. సో మంచి స్మెల్ అయితే వస్తుంది, అలాగే మంచి టేస్ట్ వస్తుందండి కరివేపాకు యాడ్ చేస్తే. అలాగే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి 3 టమాటాలు మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, ఈ జ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో చక్కగా టమాటా జ్యూస్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో కలిసిపోవాలండి అది చక్కగా. ఇంకా ఆ పచ్చి వాసన అనేది పోయి చక్కగా ఈ మూడు కలిపి మంచి గ్రేవీ లాగా రెడీ అవుతుందండి. ఒక 5 నిమిషాలు మాత్రం మూత పెట్టేసుకొని ఇలా ఉంచేద్దామండి కదపకుండా.
సో చూసారు కదండి, చక్కగా గ్రేవీ లాగా రెడీ అయిపోయింది, చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ పసుపు అండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. అలాగే 2 స్పూన్ల కారం అండి, 2 టీ స్పూన్లు. సో కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. ఇంకా మసాలాలు అవి కూడా యాడ్ చేసాం కాబట్టి మేము ఇది సరిపడా ఇట్లా అయితే సరిపడా వేసుకుంటామండి. అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, చక్కగా ఉప్పు కారాలు అన్నీ వేసాం కదా. సో ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి అలా ఉంచేద్దాము. చక్కగా పట్టేస్తుంది అనమాట గ్రేవీకి ఉప్పు, కారం, పసుపు అనేది. 2 మినిట్స్ ఉంచేద్దామండి అట్లాగా. అంతా చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను అయితే యాడ్ చేస్తున్నాను. చక్కగా వేయడం వల్ల ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు అలా 2-3 నిమిషాలు అలా మూత పెట్టేసి సన్నటి మంట పైన ఉంచేస్తే అండి చక్కగా ఈ గ్రేవీ అంతా ఆ రొయ్య ముక్కలకి పడుతుంది అనమాట. చాలా టేస్ట్ వస్తుంది. సో ఇలాగ 2 నిమిషాలు అయితే ఉంచుతామండి. 2-3 నిమిషాల పాటు చక్కగా ఈ గ్రేవీలో ఉడికిపోతే అయితే రొయ్య పప్పు మంచి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. సో చూసారు కదండి, చక్కగా ఈ మసాలాలో ఈ గ్రేవీలో చక్కగా అయితే మగ్గిపోయినాయి అనమాట రొయ్యలు కూడా. ఇప్పుడు దీంట్లో గ్రేవీకి అంటే కొంచెం మరీ పులుసులా కాకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండేలాగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఒక మరీ పెద్ద గ్లాస్ కాదు, మరీ చిన్నది కాదనమాట, మీడియం సైజు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు ఇది చక్కగా ఈ వాటర్ మొత్తం కూడా దాంట్లో కలిసిపోయి చక్కగా గ్రేవీ ఇంకా ఈ పప్పు అంతా ఉడికిపోయి చక్కగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి గుమగుమలాడుతూ. సో నచ్చను అంటే కొంతమంది పులుపు తినేవాళ్ళు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి, అలా కూడా యాడ్ చేసుకుంటారు. ఇంకా మాకు ఇది సరిపోతుంది అనిపించింది కాబట్టి మేమైతే వాటర్ యాడ్ చేసాము. సో ఇలాగా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేద్దామండి మూత పెట్టేసి. కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు హైలో పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే చక్కగా ఉడుకుతుంది, మగ్గిపోద్ది అనమాట మొత్తం.
అయితే చూసేద్దామండి. కర్రీ మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి చూసుకోవాలన్నమాట. చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా మరీ పులుసుగా కాకుండా, మరీ అసలు గ్రేవీ లేకుండా కాకుండా చక్కగా సరిపడా గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చక్కగా రొయ్యలు అయితే చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. సో కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ చేయొచ్చు. చక్కగా గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోయింది. సో ఇలాగానే చేసుకుంటే కమ్మగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. చక్కగా అంటే దోసకాయ, గోంగూర వీటిల్లో కూడా వేసుకొని చేస్తాము, వాటి టేస్ట్ వాటిదే. ఇలా సింగిల్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. సో చూసారు కదా, చక్కగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, ఎప్పుడు తినేద్దామా అని. సో చక్కగా వేడి వేడిగా ఇలా తినేయొచ్చండి. ముద్ద ముద్దకి ఇట్లా ఒక రొయ్య ముక్క పెట్టుకొని తింటే మాత్రం మామూలుగా ఉండదండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి మాకు. సో చక్కగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అంటే మసాలాలు తక్కువగా వేసుకుంటూనే చక్కగా ఏ స్మెల్ లేకుండా, పచ్చి స్మెల్ అసలే రాకుండా ఇలా చేసి పెట్టవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది.
Bye.
ఇప్పుడు మేము చెప్పిన దానికన్నా కూడా ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చేయాలండి. ఆయన చెప్తే మాత్రం అమ్మయ్య అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకొంచెం ముందుకు వెళ్తాము. సో అందరికీ బాయ్ అండి. బాయ్ చెప్పండి.
Bye friends.